తమ్ముడు నీ పేరేంటి?
ప్రవీణ్ కుమార్ అన్న.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Seventh class.
Seventh class. ఎలా ఉంది ఎడ్యుకేషన్? ఎలా ఉంది స్కూల్లో?
బాగానే ఉందన్న.
బాగుందా? స్కూల్లో అంటే బుక్స్ విధానం, టీచర్స్ చెప్పే విధానం కానీ, బుక్స్ల గురించి కానీ ఎలా ఉంది?
అన్నీ బాగున్నాయన్న.
ఉమ్. అంటే అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందా? అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా తేడా ఉందన్న. అప్పుడైతే బ్యాగ్ ఇచ్చి బ్యాగులు ఇచ్చి అయితే ఒక రెండు రోజులు వాడితే తెగిపోయి, ఇప్పుడైతే చాలా గట్టిగా ఉన్నాయి బ్యాగులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొన్నటిదాకా బాగానే గట్టిగా వచ్చినాయి.
ఉమ్.
అంటే ఇప్పుడు మా అమ్మ ఉతకడం వల్ల ఈరోజు వేసుకురాలేదు.
ఉమ్.
అన్నీ కూడా చాలా అయితే గట్టిగా ఉంటున్నాయి.
ఉమ్.
మన బుక్కులు ఇచ్చి మన స్కూల్లో వచ్చి బుక్కులు కూడా ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్.
మన గవర్నమెంట్ కూడా చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
మొన్న సంవత్సరం అయితే ఏవి మంచిగా ఈ సంవత్సరం అయితే బాగా మంచిగా వచ్చినాయి చంద్రబాబు పరిచయంలో.
ఉమ్. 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 ఏంటి అంటే టీచింగ్ ఎలా ఉంది? సా సార్లు అందరూ బాగా చెప్తున్నారు లెసన్స్ అన్ని బాగుంటాయి టీచింగ్ పరంగా?
ఎస్ అన్న, అన్న బా అన్నీ బాగానే చెప్తున్నారు అన్న.
ఉమ్. అంటే మధ్యాహ్నం భోజనం పథకం ఎలా ఉంటుంది క్వాలిటీ పరంగా?
అన్నీ బాగుంటున్నాయి అన్న.
ఉమ్. అంటే అప్పుడు ఇప్పటికి ఏం తేడా ఉందా?
ఇంతవరకు
కొంచెం ఏమైనా ఫుడ్ విషయంలో మార్పులు ఏమైనా వచ్చినాయి అంటారా?
ఫుడ్ విషయంలో అయితే కొన్ని వచ్చినాయి అన్న.
ఉమ్. ఏమొచ్చినాయి?
చిక్కీ మీద జగనన్న విద్యా కానుక అని వస్తుంది అన్న. ఇప్పుడైతే మన చంద్రబాబు అయితే నాది లేదు నీది లేదు అంటూ తన పేరు తీసేసుకుని మాల్ మనదే అని చిక్కీ మీద పేరు కూడా పెట్టుకున్నాడు అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని బట్టి మన గవర్నమెంట్ మంచిదని, చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
మా అలాగే ఇంకా చంద్రబాబు గెలవాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. ఓకే, thank you sir. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, జయరామకృష్ణ.
ఎలా ఉందండి అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం ఎలా ఉంది? పరిపాలన ఎలా ఉందంటారు?
పరిపాలన బాగుంది, వ్యత్యాసం కూడా బాగుందండి.
ఉమ్. ఎలా ఉందండి అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అభివృద్ధి పరంగా బాగుందండి.
ఏం చేస్తున్నారు ఈ గవర్నమెంట్ అసలు?
ఈ గవర్నమెంట్ ఫంక్షన్స్ కూడా కరెక్ట్గా ఫస్ట్ తారీఖున ఇస్తున్నారండి ఇంటింటికి వచ్చి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత ఇదేంటి అదే స్కూళ్ళల్లో పిల్లలకి భోజనాలు కూడా చాలా అలర్ట్గా అరేంజ్ చేస్తున్నారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకేముందంటే పంచాయతీ రోడ్లు కూడా కొన్ని పడతాయని ఆశిస్తున్నామండి.
ఉమ్.
మాకు ఆ గోడ పక్కన సందు ఉందండి, ఆ సందుకు రోడ్డు వేయమని రామానాయుడు గారిని అడగడం జరిగింది ఇదివరలో.
ఉమ్. ఉమ్.
ఆయన వేయిస్తానండి, ఈ పట్టు నేను ఇదయ్యాను రాలేదు కదా, ప్రభుత్వం ముందు కాదు కదా, అంచేత రేపు వచ్చినప్పుడు నేను తప్పకుండా చేయిస్తానని అన్నారండి, హామీ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారు చేయిస్తారని ఆశిస్తున్నామండి.
ఉమ్.
అది
ఎలా ఉందండి అంటే పెన్షన్లు అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి తీసేస్తున్నారు, కొత్త వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదని చెప్పి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, దాని గురించి ఏమంటారు?
అది ఐడియా లేదండి నాకు.
ఉమ్.
మామూలుగా ఉన్న వాళ్ళకి సక్రమంగా ఇస్తున్నారండి, అది నేను చెప్పగలను గ్యారంటీగా.
ఇస్తున్నారు. ఉమ్.
కొత్తగా రాసిన వాళ్ళకి కూడా ఇస్తారని అంటున్నారండి ప్రభుత్వం.
ఉమ్. ఉమ్. రోడ్ల పరంగా ఎలా ఉందంటే రోడ్లు గుంతలు మాత్రమే వేశారు, రోడ్లు పూర్తి చేయట్లేదని వైసీపీ కొన్ని ఆరోపణలు చేస్తున్నారు.
అంటే మాకు కొత్తగా వేయాలండి ఆ సందు రోడ్డు.
ఉమ్. ఉమ్.
ఉన్న రోడ్లు కూడా గుంతలు అవి పూర్తి చేస్తున్నారండి వేరే చోట్ల ఇక్కడైతే
చేస్తున్నారు. ఉమ్. విద్యారంగం పరంగా ఎలా ఉందంటే మన IT minister గారు లోకేష్ గారు ఎలా చేస్తున్నారు? పెట్టుబడులను తీసుకొస్తున్నారు.
బాగుందండి.
ఉమ్.
విద్యాశాఖ కూడా బాగుందండి, ఇదివరకు మీద బాగుంది.
ఉమ్.
లోకేష్ గారు ఇది పరిపాలన బాగుంది, అన్నీ కూడా సక్రమంగా చేస్తున్నారని మేము భావిస్తున్నాం.
హ్మ్.
నీళ్ళు కూడా ఇప్పుడు బాగు చేస్తారని పవన్ కళ్యాణ్ గారు ద్వారా గ్రామ పంచాయతీలకి సక్రమమైన నీటిని గ్రామ ప్రజలకి అందిస్తారని ఆశిస్తున్నాం.
హ్మ్. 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 ఓకే.